ఇది అద్భుతమైనటువంటి ఉపనిషత్తు, గణపత్యథర్వ శీర్ష ఉపనిషత్తు. అథర్వవేదంలో నేటి కాలానికి సంబంధించిన అనేకమైన విజ్ఞాన శాస్త్ర విశేషాలు మాత్రమే ఉంటాయని ఒక ఊహ, అది నిజం. కానీ వినాయకుడి ద్వారా ఎన్నెన్ని కష్టాలని తొలగించుకోవచ్చో ఆ విశేషాలన్నీ స్పష్టంగా చెప్పబడే దాంట్లో. ప్రాతరధీయాన, ఉదయకాలంలో ఈ ఉపనిషత్తుని పారాయణం చేస్తే రాత్రిపూట చేసినటువంటి పాపాలు నశిస్తాయి. అలాగే తెల్లవారుజామున కానీ చేస్తే రాత్రి పోయినట్లుగా సాయంకాలం కానీ చేస్తే ఈ పొద్దునంతా చేసినటువంటి పాపాలన్నీ తొలగుతాయి. సాయం ప్రాతః అధీయాన పాప అపాపో భవతి. పొద్దున సాయంత్రం కూడా ఈ అథర్వశీర్షాన్ని పారాయణం చేస్తే ఎంతటి మహాపాపం చేసిన వాడైనా అపాపో భవతి, పాపం లేకుండా అయిపోతాడు అని. ఇంకో విశేషం, నదీ తీరంలో కానీ దేవాలయంలో కానీ గోష్ఠం అంటే ఆవులుండేటటువంటి ఆ కొట్టం అంటారే అక్కడ కానీ యనమండుగురు బ్రాహ్మణోత్తముల్ని చక్కగా సుస్వరంతో ఈ గణపతి అథర్వ శీర్ష ఉపనిషత్తుని పారాయణం చేయగలిగినటువంటి వాళ్ళని పిలుచుకుని అమోఘమైనటువంటి హోమాన్ని లడ్డూలతో కానీ చేసినట్టయితే, ఆయనకి ఇష్టమైనటువంటి మోదకం అంటే ఉండ్రాళ్లతో కానీ చేస్తే ఏం కావాల్సి వస్తే అది ఖచ్చితంగా దొరుకుతుంది అని, లభిస్తుంది అనేది నిస్సంశయం. ఆ ఉపనిషత్తు చాలా గొప్పదైన ఉపనిషత్తు. గం గణపతయే నమః అని కదా, గమ్ అనే వర్ణం ఎలా ఏర్పడిందో కేవలం అథర్వశీర్ష ఉపనిషత్తు మాత్రమే చెప్తుంది. గకార పూర్వరూపం, అకారో మధ్యమ రూపం, అనుస్వారశ్యాంచ రూపం, బిందురుత్తర రూపం, నాద సంధానం, సంహిత సంధి, సైషా గాణేశీ విద్య దాంట్లో ఉన్న మంత్రం.
అవును.
గకార పూర్వరూపం, గకారం అంటే గ కాదు, గకార పొల్లు గ. అకారో మధ్యమ రూపం, గ పక్కన ఆ, మరి రెండు కలవాలిగా, ఉగ్ ఆ. అనుస్వారశ్యాంచ రూపం, అనుస్వారం అంటే స్వరాన్ని అనుసరించి ఉండేది అని, ఉగ్ ఆ, ఆ పక్కన సున్నా. ఈ మూటికి సంహిత సంధి అంటే ఉగ్ ఆ ఉమ్ అనడం కాదు, సంహిత అంటే కలిసిపోవాలి మూడును, అప్పుడు గమ్ అవుతుంది. ఎలా పలకాలి దీన్ని? నాద సంధానం, నాదధ్వనితో దాన్ని పలకాలి. అంటే బొడ్డు నుంచి వచ్చేటటువంటి అమోఘమైన ధ్వని ఏదైతే వాయు రూపంలో వస్తుందో అంత స్పష్టంగా కానీ గమ్ అని పలికితే ఆ నాదధ్వనితో వచ్చేటటువంటి గమ్ అనేది గణపతికి సూచకంగా ఉంటుంది.
ఈ మూల మంత్రంలో ఉండేటటువంటి రహస్యాన్ని వివరించే ఒకే ఒక ఉపనిషత్తు, రెండో ఉపనిషత్తు కానిది గణపతి అథర్వ శీర్ష ఉపనిషత్తు. దాన్ని మోదక సహస్రేణ యుజతే, 1000 ఉండ్రాళ్లతో చేస్తే ఒక ఫలితం. అలాగే ఇందాక అనుకున్నట్టుగా నదీ తీరంలో దేవాలయంలో చేస్తే ఒక ఫలితం. నిరంతరం చేస్తూ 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 ఉన్నట్లయితే వాగ్మి భవతి, చెప్పలేనిటువంటి అమోఘమైన వాక్ శక్తి వస్తుంది. వాగ్మి అంటే వాగుడుకాయ అని అర్థం కాదు. ఏది అవసరమో దాన్ని స్పష్టంగా అవగాహనతో ఎదుటివాడికి అర్థమయ్యేలా, అర్థమైన దాన్ని గుర్తుంచుకునేలా, ఫలాని వారు చెప్పారని ఎప్పుడూ కూడా అనుకునేలాగా చెప్పగలిగిన తనాన్ని వాగ్మి అంటారు. అట్లాంటి స్థితి వస్తుంది. కాబట్టి మొత్తం మాట్లాడేటటువంటి వాళ్ళందరికీ కూడా, బుద్ధితో ఆలోచించేటటువంటి అందరికీ కూడా గణపతి అథర్వ శీర్ష ఉపనిషత్ పారాయణం అనేది అమృతంతో సమానమైనటువంటిది అని అర్థం. అంచేత అంత గొప్పదైనది గణపతి అథర్వ శీర్ష ఉపనిషత్తు.